సూర్య భగవానుడి జయంతి అయిన ఈ రథసప్తమి రోజున పొట్లకాయ, సొరకాయ ఈ రెండు కూరలను తినకూడదు. ఇంట్లోనే ఆడవారు ఈ కూరలను వండకుండా జాగ్రత్త పడండి. ఎందుకంటే ఇంట్లో అందరూ ఆడవారు ఏం వండితే అది తినేస్తారు కనుక స్త్రీలు గుర్తుంచుకోండి. ఈరోజు పొట్లకాయ, సొరకాయను వండవద్దు. ఏ రూపంలోనూ కూడా ఈరోజు పొట్లకాయను, సొరకాయను తినవద్దు. ఫ్రైల రూపంలో కావచ్చు, పచ్చళ్ళ రూపంలో కావచ్చు, ఏ రూపంలోనూ కూడా పొట్లకాయను, సొరకాయను తినకూడదు. కాదని ఈరోజు ఏ రూపంలో అయినా సరే పొట్లకాయను, సొరకాయను తింటే అప్పుల పాలైపోతారు. చేతిలోని ధనమంతా కూడా ఖర్చయిపోతుంది. ఆర్థిక సమస్యలు వస్తాయి. చేతిలో పైసా కూడా మిగలదు. కోరి కష్టాలు తెచ్చుకున్నట్టు అవుతుంది. కాబట్టి ఈరోజు ఆడవారు పొట్లకాయను, సొరకాయను వండవద్దు. ఎవరూ ఈరోజు ఈ కూరలను తినవద్దు. వీటితో పాటుగా ఈరోజు మాంసాహారం కూడా తినకూడదు.